మూడు తరాలుగా హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోలో పనిచేస్తున్న హమాలీల ఉపాధిని కాపాడాలి. హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోను విడదీయవద్దు. హమాలీల ఉపాధిని కాపాడాలి. ఐఎంఎల్ డిపోకు భూములు ఇచ్చిన హమాలీల ఉపాధిని కాపాడాలి. హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోకు భూములు ఇచ్చిన డబ్బు తీయొద్దు.
శ్రీకాకుళం జిల్లా ఐఎంఎల్ డిపోని రెండు భాగాలుగా చేసి ఈరోజు టెక్కలకి ఎందుకు తరలిస్తున్నారు?
టెక్కలిలో మరో మద్యం డిపో వద్దు. హెచ్ఎల్ ఐఎంఎల్ డిపో హమాలీల ఉపాధిని కాపాడాలి.
వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం.
హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోకు భూములు ఇచ్చిన హమాలీల ఉపాధిని హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోకు భూములు ఇచ్చిన హమాలీల ఉపాధిని కాపాడాలి.
ఈ రోజు ఈ డిపో తరలించడం వల్ల ఈ జిల్లాకు కానీ, ఈ రాష్ట్రానికి కానీ, ఈ ప్రాంతానికి కానీ, ఈ ప్రజలకు కానీ పది పైసలు ఉపయోగం ఉంటుందా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం.
హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోకు భూములు ఇచ్చిన హమాలీల ఉపాధిని కాపాడాలి. హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోను విడదీయవద్దు.
అచ్చెన్నాయుడు గారిని ఎందుకు తరలిస్తారని మేము అడుగుతున్నాం.
ఐఎంఎల్ డిపోను విడదీయవద్దు.
ఎవరు ప్రయోజనాల కోసం తరలిస్తారని అడుగుతున్నాం.
భూములు ఇచ్చిన హమాలీల ఉపాధిని కాపాడాలి.
ఈవేళ ఏపీబీసీఎల్ దానికి చరిత్ర ఉంది. ఆ రోజు తొంభై మంది దళిత కుటుంబాల దగ్గర నాలుగు ఎకరాల భూమి ప్రభుత్వం ఉచితంగా తీసుకొని మీకు ఉపాధి కల్పిస్తామని చెప్తే ఆ రోజు భూములన్నీ కూడా నాలుగు ఎకరాలు ఇవ్వడం జరిగింది.
హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోకు భూములు ఇచ్చిన హమాలీల ఉపాధిని దెబ్బతీయద్దు. టెక్కలిలో మరో మద్యం డిపో వద్దు.
ఈ రోజు ఆ భూముల మీద ఆ తొంభై కుటుంబాలు మూడు వందల యాభై కుటుంబాలుగా విరజిల్లి ఈవేళ దాని మీద పోషణ జరుగుతుంది. ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రికి జిల్లాలోనూ అడుగుతున్నారు, చివరి భూములకు నీరు ఇవ్వండి అని అడుగుతున్నారు. కానీ బీరమ్మ అని ఎవరు అడగడం లేదు.
సరిగ్గా పట్టురా.
ఎందుకు మీరు ఈ విధంగా విడదీస్తున్నారు?
ఏంటది?
అదనంగా అవసరం లేకుండా అద్దె రూపాయలతోని ఇవాళ లక్షల రూపాయలు ఎందుకు వృధా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రతిపాదన ఉపసంహరించుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేస్తాం.